So I just wonder, మనకి what do our values from the past teach us in the context of this?
Yeah, but value again is the same problem, no?
అంటే
Value అనే word itself is again coming into the moral aspect.
అది
మహాభారతంలో వాల్యూస్ లేవు. ఇప్పుడు మీరు అది చెప్తున్నా కదా, ఇప్పుడు ద్రౌపదికి ఎవరిని తీసుకొచ్చినా అందరూ కలుసుకుని తీసుకోవాలి అనే ఆస్పెక్ట్ ఏదైతే ఉందో వచ్చిందో, అది మీరు ఇప్పుడు కాంటెంపరీ సొసైటీ చెప్పండి, కొడతారు, పట్టుకునేది రాళ్ళు పెట్టి కొడతారు ఎవరిని చేస్తే.
లేవా?
అలాగే మన మహాభారతం కాబట్టి మనం క్వశ్చన్ చేయట్లేదు అది బేసిక్గా. సో మహాభారతంలో ట్రెచరీ ఉంటుంది, అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు, లేకపోతే ఈ మొత్తం చుట్టాల్లో వీళ్ళకి వాళ్ళకి లాయల్టీ, లేకపోతే గ్రాటిట్యూడ్, లేకపోతే బిట్రేయల్, నమ్మక ద్రోహాలు అన్నీ ఉంటాయి కదా మహాభారతంలో. మహాభారతం నిండా ఉన్న క్యారెక్టర్స్ అందరికీ వాల్యూస్ అనేవి ఉండవు అసలు బేసిక్గా. అదే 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 ఏ ఏ ఏ ఏం గుణం ఉందన్న, ధర్మరాజు జోదంలో భార్యని అమ్మేశాడు, ఇచ్చేసాడు, అది గుణమా?
మనందరికీ ఉండవలసిన గుణాలు ఉన్నాయి, మనం అలవర్చుకోవాల్సిన.
ఏంటి గుణం అది దాంట్లో?
ఇచ్చిన మాట తప్పకూడదని చెప్పి.
అర్జునుడిని ప్రేమించి వస్తే మదర్ ఎవరో చెప్పారని అందరికీ అది గుణమా? ఏంటి గుణం దాంట్లో? అది స్టోరీ అంతే. మీరు మహాభారతంలోని ఉన్న గుణాలు యాజ్ it ఈజ్గా పాటిస్తే సొసైటీ కొలాప్స్ అయిపోతుంది అసలు.